పనిచేశాడు, చాలా సీనియర్. ఆయన బాధ చెప్పుకున్నాడు ఇక్కడికి వచ్చి. ఆయన బాధ చెప్పుకుంటే చింతకాయల ముత్యాలు గారిని, అలాగే ఈయన భార్య సుజాత గారిని ఇద్దరిని వైఎస్ఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఇప్పుడే ప్రకటన పంపించారు.
అప్పుడే సస్పెండ్ చేశారు.
దాని మీద ముత్యాలు గారు స్పందిస్తారు.
ఇది పిరికి పన్న చర్య సార్. గ్రామాల అభివృద్ధికి నిధులు ఇవ్వకపోగా నిధులు అడిగితే ఇదో రకమైనటువంటి సైకోయిజం. కాబట్టి వారిని సస్పెండ్ చేసేదంటే నేనే నా గ్రామాల కోసం, నాకు గ్రామ ఓట్లేసి గెలిపిన నా ప్రజల కోసం ఈ క్షణమే వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను చెప్పేసి సంప్రదిస్తున్నాను.
వద్దు, ఇంకొద్దు, ఇంకేం చేయదు.
కాబట్టి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని సస్పెండ్ చేస్తే చేసుకోండి, మిమ్మల్ని సస్పెండ్ చేయడం కోసం ఈ రాష్ట్రంలో సర్పంచ్ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వార్నింగ్ ఇస్తున్నాను నేను.
Thank you ma'am. కానీ
ఓకే, కృతజ్ఞతలైన ముత్యాలు గారు. సార్, ఇది సార్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. మా సర్పంచులందరూ కూడా మా పెద్ద దిక్కుగా మీ మీద హోప్స్ పెట్టుకుని ఉండారండి.
ప్లీజ్ కూర్చోండి.
కనుక దయచేసి ఆలోచించండి. మీరు ఎంతో మందికి ఎన్నో వర్గాలకి ఎన్నో ఎన్నో మేళ్లు చేశారు. వాళ్ళు మిమ్మల్ని గుర్తు పెట్టుకున్నారో లేదో కానీ మేము గత ఆరు గత ముప్పై సంవత్సరాలుగా ఆరు దఫాలుగా వస్తున్న సర్పంచులు అందరం కూడా మిమ్మల్ని గుర్తు పెట్టుకున్నాం. మిమ్మల్ని మా పెద్ద దిక్కుగా, మా తండ్రిగా చూసుకున్నాం. అలాగే మీరు కూడా మా బిడ్డలుగా మమ్మల్ని చూసుకున్నారు. ఆ నమ్మకంతోనే ఈ రోజున ఇక్కడ మిమ్మల్ని మేము పిలవటం జరిగింది. స్పష్టంగా మా సర్పంచులకి, అలాగే మా ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకి, మొత్తంగా మా స్థానిక ప్రభుత్వాలకి ధైర్యాన్ని ఇస్తూ, మా ప్రజాప్రతినిధులకి ధైర్యాన్ని ఇస్తూ మీరు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. సుధాకర్ గారు వైసీపీని కానీ చెప్తా సార్, అయిన తర్వాత చెప్తా.
ఏంటి మా ఏమన్నా మాట్లాడాలా? ఒక్క నిమిషం అంటే మైక్.
వైసీపీ.
నిన్ను కూడా సస్పెండ్ చేస్తారు ఇప్పుడే. మీటింగ్లో ఉండగా సస్పెన్షన్ వస్తుంది. ఇట్రా ముందుకు రా, ముందుకు వచ్చి మాట్లాడు. ఓకే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైసీపీ వాళ్ళు మాట్లాడండి. మిమ్మల్ని సస్పెండ్ చేశారు కాబట్టి మీరు మాట్లాడచ్చు ఫ్రీగా.
నమస్కారం అండి.
సభకు నమస్కారం. గౌరవ రాజేంద్ర ప్రసాద్ గారికి, నారా chandrababu naidu గారికి, అచ్చెన్నాయుడు గారికి, ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారికి, సభాశీస్సునైనటువంటి తోటి సహచర సర్పంచులందరికీ, సభ ముందున్న అతిరథ మహారథులకి నా నమస్కారములు. వాస్తవంగా ఈరోజు ముత్యాలరావు గారిని ఏదో ఇదన్నారు, అది వాస్తవంగా ఇవాళ నేను తెలియజెప్పాల్సింది ఏంటంటే, మేము వైసీపీ అనుకూలమే కానీ మేము ఏ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళం కాదు అని చెప్పేసి ప్రతి ఒక్క పార్టీ ప్రజా పార్టీ వాళ్ళు గుర్తించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు
కాదమ్మా, నువ్వు ఆయన కూడా అట్లే అదే అన్నాడు, ఆయన సస్పెండ్ చేశారు అంటే మీకు స్వేచ్ఛ లేదు.
పర్లేదు సార్, ఎందుకంటే నేను స్థానిక ప్రజాప్రతినిధుల తరఫున నేను మాట్లాడుతున్నా. ఇవాళ కండ వేసుకొని మీ ముందుకు వచ్చాను వాస్తవంగా, ఎందుకంటే ఇక్కడ ఏదన్నా ఏదైనా టీడీపీ మీటింగ్కి వెళ్ళిన వేంద్ర అని చెప్పేసి అంటారని చెప్పేసి నేను కండ వేసుకొని వచ్చాను.
ఇప్పుడు నిన్ను కూడా సస్పెండ్ చేస్తారంటున్నా.
ఇప్పటికీ ఇప్పటికీ వైసీపీ సర్పంచ్నే వాస్తవంగా కాకుంటే ఒకళ్ళ గుర్తు ద్వారా గెలిచిన వాళ్ళం కాదు, మాకంటూ ఒక స్వతహాగా గుర్తొచ్చింది.
అంటే
మేడం గారు అన్నట్టు షేక్ బేగం గారు, రాష్ట్రపతికి ఉన్న సర్వాధికారాలు ఇవాళ స్థానిక సర్పంచ్కి మాత్రమే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ప్రజల చేత ఎన్నుకోబడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సర్పంచ్ మాత్రమే అని సభాముఖంగా నేను తెలియజేస్తూ, chandrababu naidu గారిని ఒక ప్రతిపక్ష నేతగా ఇవాళ పాలకపక్షంగా ఉన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని మా అధికారాలను విధులను హరించినారు కాబట్టి ఈ సభావేదికగా నేను విప్పదలుచుకున్నాను. దీర్ఘకాలంగా ఉన్న కరెంటు బిల్లులు గౌరవ కీర్తిశేషు మన ఎన్టీఆర్ గారి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు కానీ కరెంటు బిల్లులపై ఎప్పుడూ ఇంత ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. దీర్ఘకాలంగా ఉన్న కరెంటు బిల్లులు అని చెప్పేసి చెస్లు రూపంలో ఇచ్చేసి ఒక్కొక్క పంచాయతీకి వచ్చేసి ఇరవై లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉన్నాయి. దాని మీద గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి ప్రతిపక్ష నేతగా ఈ సభావేదికగా ఆ పాత బిల్లులను రద్దు చేస్తారని సర్పంచులందరూ కూడా చాలా ఎంతో ఎదురుచూపుగా ఎదురు చూస్తున్నారు. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇప్పుడు పద్నాలుగు ఆర్థిక సంఘం, పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుంచి మన పంచాయతీ సర్పంచులకి కొంత ఫండ్ పడుతుంది. అలాగే ప్రతి ట్యాక్స్లో మనము స్టేట్కి ఎంత కడుతున్నామో సెంట్రల్కి ఎంత కడుతున్నాము. స్టేట్ ఫైనాన్స్ నుంచి సింగిల్ రూపీ కూడా రాలేదు. గత ప్రభుత్వంలో మరి మన దాంట్లో కూడా ఇచ్చారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను గత మూడు సంవత్సరాల నుంచి సర్పంచ్గా కాబట్టి నెక్స్ట్ మీరు వచ్చినట్లయితే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఓపెన్ చేసి స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజల అవసరాలను గమనించి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఓపెన్ చేసి ఆ నిధులు సమకూరుస్తారని సభావినయంగా తెలియజేస్తున్నాను. వాస్తవంగా సిఎఫ్ఎంఎస్ అనే సిస్టమ్ అనేది గౌరవ మాజీ chandrababu naidu గారి నుంచి వచ్చింది. ఆ రోజు వాస్తవంగా టెక్నాలజీ టెక్నాలజీని వెంటబడే క్రమంలో సార్ కూడా సిఎఫ్ఎంఎస్ అనే ఒక విధానం తీసుకొని వచ్చి కొంతవరకు, ఎందుకంటే మినిమం టెన్త్ పాస్ అనే జీవోను కూడా తీసుకొని రావాలనుకున్నారు. కానీ అది కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వెనక్కిపోవచ్చు. ఈరోజు సిఎఫ్ఎంఎస్ నుంచి డిజిటల్ సిగ్నేచర్ అనే రూపంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు ఇవాళ ఇంతకుముందు ఎందుకంటే పెద్ద ఆయన తొంభై అనేవాళ్ళు. ఎందుకనగా దీని మీద ఎంత క్వశ్చన్ చేస్తున్నాను అంటే మన స్థానిక ప్రజాప్రతినిధులుగా పది చదివిన వాళ్ళు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువే ఉంటారు. దీనివల్ల ఎందుకంటే ఈ ఈ డిజిటల్ సిగ్నేచర్ ద్వారా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న డిజిటల్ సిగ్నేచర్ అనే విధానంలో అన్న ఓటీపీ చెప్పమని చెప్పేసి ఇదే నుంచి పాత చెక్ పద్ధతినే కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. మరియు
అన్నా మనం అవన్నీ ఇచ్చాం, డిమాండ్స్ పదహారు డిమాండ్లు ఇచ్చాం అన్న.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం
టైం లేదు, టైం లేదు, ప్లీజ్. ఇప్పటికే లేట్ అయింది, సహనం కోల్పోతారు. ప్లీజ్, చాలాసేపు చెప్పావే, ప్లీజ్ అర్థం చేసుకో, నీకు చాలాసార్లు అవకాశం, ప్లీజ్
కానీ బ్రీఫ్గా కానీ
ఒక్క నిమిషం.
ప్లీజ్.
గౌరవ వేతనం కూడా ఈరోజు మూడు వేలను అంటున్నారు, మినిమం పదివేలు ఆశిస్తున్నారు సర్పంచులందరూ కూడా. దానిపై కూడా దానిపై కూడా మీ సవివరమైన వివరణ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
ఓకే.
ఆహాహా సరే, సమయం తక్కువగా ఉన్నది కాబట్టి ఇంకొన్ని అడగాలన్నా ఇంకొందరికి అవకాశం ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఇప్పుడు పని చేసుకుంటాను.
కూర్చో. ఓకే, కృతజ్ఞతలండి.
ఒకరు రమేష్ ఒకరు మాడిచ్చేసి ఇచ్చేసేయండి.
ఇప్పుడు ఇప్పుడు రమేష్
రమేష్ ఒకరు కంటమండి.
నమస్కారం సార్. మేము యాభై సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్లో ఉన్నాం సార్. ఈసారి వైసీపీలో సర్పంచ్ సార్. మీరు మీ రేపు మీరు అధికారంలోకి వస్తారు సార్, ఖచ్చితంగా సార్. ఆ తిరుపతి జంకన సాక్షి చెప్తున్నాం సార్. రేపు మీరు అధికారంలోకి వస్తే మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎనభై పర్సెంట్ ఉన్నారు సార్. మీరు ఖచ్చితంగా ఈ సభలో హామీ మాకు ఇవ్వాలి సార్. అదేవిధంగా సార్ రైతులకు కూడా ఒకసారి హామీ ఇవ్వాలి సార్. మీరు ఈ సభకు వచ్చేందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఓకే.
ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు మన అందరికీ మీ అందరు మాట్లాడాలని టైంలో సార్ మాట్లాడాలి. సార్ chandrababu naidu గారు, మీరు ఎంతో మందికి ఎన్నెన్నో చేశారు. చివరికి ఎస్సీ ఎస్టీల బ్యాక్లాగ్ నిధులని మీరు ముఖ్యమంత్రిగా ఉండగా మా పంచాయతీలకి మున్సిపాలిటీలకి వేల కోట్ల రూపాయలు ఇస్తే రోడ్లు వేసుకున్నామండి. ఈ రోజున ఒక్క పైసా రాట్లా. అలా మీరు ఎంతో మందికి ఎన్నో చేశారు, కానీ సర్పంచులు చేసుకున్నది ఆరు తరాలుగా మేము గుర్తుపెట్టుకుని మీ మీద నమ్మకంతో ఉన్నామండి. ఆ నమ్మకాన్ని మీరు తెలియజేస్తారని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మన పెద్దలు మనందరికీ గౌరవనీయులు తండ్రి లాంటి రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు నారా chandrababu naidu గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను. ఏం తమ్ముడు?